మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ మురళీ మనోహర్. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ప్రతి వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఇది, కేవలం పెద్దవాళ్ళు మాత్రమే కాదు. ఎందుకంటే ఈ మధ్య యువకుల్లో కూడా ఈ గుండె జబ్బులు, గుండెపోట్లు ఇలాంటివి వస్తూ ఉన్నాయి కాబట్టి ఈ గుండెపోట్లకి ప్రధానమైన కారణం కొలెస్ట్రాల్ కాబట్టి దీన్ని తెలుసుకోవాలి. ఇదేమిటంటే సింపుల్గా ఈ పొడి, ఈ పొడిని రోజు ఒక చిటికెడు మీరు వాడుతూ ఉంటే రక్తనాళాల్లో ఉండేటువంటి కొలెస్ట్రాల్ని ఇది కంట్రోల్ చేస్తుంది. ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. ఈ ఈ పండు ఈ పండు తాలూకు తోలు, దీంట్లో ప్రత్యేకతలు ఇది తెలుసుకుందాం. ఇదే నిమ్మ. మనం నిమ్మరసాన్ని మామూలుగా విరివిగా వాడుతూనే ఉంటాం. నిమ్మరసం మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇది అందరికీ తెలిసిందే. ఎందుకంటే దీంట్లో వైటమిన్ సి ఉంటుంది, ఇది యాంటాక్సిడెంట్గా పనిచేస్తుంది, దీనికి అనేక ఉపయోగాలు ఉన్నాయి. ఆఖరికి చింతపండుతో కొన్ని ఇబ్బందులు ఉంటాయి కానీ నిమ్మతో ఉండవు. కాబట్టి అందరూ యాక్సెప్ట్ చేస్తున్నటువంటి రసం నిమ్మరసం. నిమ్మరసంలో మన శరీరానికి అవసరమైన ఎన్నో పోషకాలు ఉన్నాయి. వీటితో పాటు ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. అయితే ఈ నిమ్మరసాన్ని వాడటం వల్ల మనం చక్కటి ఆరోగ్యాన్ని ఎలా సొంతం చేసుకుంటున్నామో, ఈ నిమ్మరసం వాడి ఆ డొప్ప బారేస్తుంటాం కదా, అయితే ఈ డొప్పలో కూడా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అంటే సాధారణంగా మనం నిమ్మరసాన్ని తీసుకున్న తర్వాత నిమ్మ తొక్కల్ని పారేస్తూ ఉంటాం. కొంతమంది ఆ నిమ్మ తొక్కల్ని ఆ చర్మాన్ని క్లీన్ చేసుకోవటం కోసం సున్నిపిండిలో కలుపుతూ ఉంటారు. మహా అయితే కొంతమందికి ఇది మాత్రమే తెలుసు. ఎక్స్టర్నల్గా చర్మ సంరక్షణ కోసం దీన్ని వాడుతూ ఉంటారు. అయితే ఎక్స్టర్నల్గా ఎలా అయితే చర్మాన్ని శుద్ధి చేస్తుందో, అంతర్గతంగా కూడా ఈ తొక్క అనేది ఇది మన కొలెస్ట్రాల్ని వీటిని కంట్రోల్ చేస్తుంది, మన రక్తాన్ని శుద్ధి చేస్తుంది అని చెప్పొచ్చు. నిమ్మరసాన్ని తీసుకున్న తర్వాత ఆ నిమ్మ తొక్కల్ని ముక్కలుగా చేసి ఎండబెట్టాలి. తర్వాత వీటిని ఒక జార్లో వేసి మామూలుగా వేయబోయే ముందు మెత్తగా పొడి చేసుకొని జార్లో నిల్వ చేసుకోవాలి. అంటే ఈ పొడిని జల్లించగా వచ్చినటువంటి మెత్తటి పొడిని గాజు సీసాలో వేసుకొని నిల్వ చేసుకోవాలి. ఈ పొడిని పూటకి ఒక రెండు గ్రాములు అంటే దాదాపుగా పావు టీ స్పూన్ మోతాదుగా రెండు పూట్ల ఒక నెల రోజుల పాటు తీసుకోవటం వల్ల రక్తంలో ఉండేటువంటి ఆ చెడు కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ ఇలాంటివి ఒకటి కాదు రెండు కాదు ఇరవై శాతం వరకు తగ్గాయని పరిశోధకులు తేల్చారు. ఒక ఫ్యాసినేటింగ్ పాయింట్ ఇది. ఈ నిమ్మ తొక్కల పొడిని అలా నోట్లో వేసుకొని చప్పరించవచ్చు. అలాగే దీన్ని కాస్త మజ్జిగకి కలిపి తాగేయచ్చు. ఆ మజ్జిగని ఇలాగా ఏ రూపంలో అయినా తీసుకోవచ్చు. ఇంతేనా అంటే ఇంకా రూపాలు ఉన్నాయి. ఈ నిమ్మ తొక్కల పొడి దీని ప్రత్యేకత ఏమిటంటే దేనితోటైనా ఇది తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి అన్నం మొదటి ముద్దలో కలిపి తీసుకోవచ్చు దీన్ని. ఇలాగ ఈ నిమ్మ తొక్కల పొడిని ఏ రకంగా తీసుకున్నా కానీ అది చేసే మేలు అది చేస్తుంది. ముఖ్యంగా జన్యుపరంగా గుండె జబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉన్నవాళ్ళు, అలాగే కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ ఇలాంటి సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉన్నవాళ్ళు, ఆల్రెడీ వాటితో పోరాడుతున్న వాళ్ళు ఈ నిమ్మ తొక్కల పొడిని వాడటం వల్ల మంచి ఫలితం ఉంటుంది. ఈ నిమ్మ తొక్కల పొడిని మామూలుగా ఏదో ఐదు రోజులు పది రోజులు కాదు, దీర్ఘకాలం పాటు కూడా వాడచ్చు. ఎలాంటి దుష్ప్రభావాలు ఉండవు. కాబట్టి దీన్ని ఒకవేళ కొలెస్ట్రాల్ అంటే డిస్లిపిడిమియా అంటారు, అలాగే ట్రైగ్లిజరైడ్స్ ఇలాంటివి ఉంటే వీటిని వాడుకోవచ్చు. మీరు వాడుతున్న మెయిన్ మెడిసిన్ ఆపకుండా దీన్ని వాడుతూ ఫలితం స్టార్ట్ అయిన తర్వాత క్రమంగా ఆ మెడిసిన్ డోస్ని తగ్గించుకుంటూ రావాలి. ఇలాగా కాదేది కవితకు అనర్హం అన్నట్టుగా ఆయుర్వేదంలో కూడా ఈ ప్రపంచంలో అయోగ్యుడైన మనిషి లేడు, ఔషధం కాని పదార్థం లేదు అంటుంది ఆయుర్వేదం. కాబట్టి తొక్కలే కదా అని పారేస్తూ ఉంటాం, కానీ ఈ తొక్కల్లో కూడా బోల్డ్ అన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి వీటిని వాడి ఫలితం పొందొచ్చు. అయితే ఈ ట్రైగ్లిజరైడ్స్ కానీ లేకపోతే కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటాం కానీ కొంతమంది జన్యుపరంగా ఉంటూ ఉంటుంది. అలాంటప్పుడు ఇతర అనుబంధ ఆయుర్వేద మెడిసిన్స్ కూడా ప్రిస్క్రైబ్ చేయాల్సి ఉంటుంది. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అయ్యి అవడంతో ఆ విషయం మీకు తెలియటం కోసం బెల్ బటన్ని క్లిక్ చేయండి. అన్నిటికంటే ముఖ్యంగా ఇలాంటి అద్భుతమైన విషయాలు పది మందికి ఉపయోగపడటం కోసం ఈ వీడియో తాలూకు లింక్ని మీ సర్కిల్స్తో షేర్ చేసుకోండి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling, stay safe. Love you all. శుభం.
Doctor Chirumamilla Murali Manohar, M D Ayurveda, Raksha Ayurvedalaya, plot number thirteen, Ramamurthy Nagar, C B C I D colony, Hyder Nagar, Hyderabad five lakhs eighty five. Website address W W dot Murali Manohar dot com. Phone numbers nine two four six five seven double five one zero, nine one double seven double four five four five four.